అన్న, పాకిస్తాన్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఏడుస్తున్నారా, నవ్వుతున్నారా, అగ్రెసివ్గా ఉన్నారా అంటూ మన ఫాలోవర్ అడిగిన ప్రశ్న. తమ్ముడు, పాకిస్తాన్లో వాళ్ళ మీద వాళ్ళే జోకులు వేసుకుంటున్నారు, వాళ్ళ ప్రభుత్వం మీద వాళ్ళే ఇరిటేట్ అవుతున్నారు. మన ప్రభుత్వం ఏదైనా యాక్షన్ తీసుకోకపోతే, ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు మనం 100 మంది వెళ్ళి ర్యాలీ చేసి రోడ్ల మీద కూర్చుంటాం కదా, మాకు న్యాయం చేయండి అనే విధంగా. అలాగే పాకిస్తాన్ వాళ్ళు కూడా కొంతమంది భారత్తో యుద్ధం వద్దు, ఇప్పటికే నీళ్లు బంద్ చేశారు, జీలం నది వాటర్ వదిలితే అంతా రోడ్ల మీద స్తంభించిపోయాయి, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, భారత్తో పెట్టుకోవద్దు, మమ్మల్ని కాస్త పట్టించుకోండి, మాకు నీళ్లు లేవు, యుద్ధం వద్దు, ఇంతమంది ఆల్రెడీ వరదలు కరువుతో ఉన్నాము అంటూ రోడ్ల మీద ఉన్నారు. కొంచెం రిచ్ సిటీస్ ఉంటాయి కదా, పాకిస్తాన్లో కూడా కొంచెం రిచ్ సిటీస్ ఉంటాయి కదా, ఆ రిచ్ సిటీస్లో కొంతమంది యూట్యూబర్లు రీల్స్ చేస్తున్నారు. అవి ఎలాంటి రీల్స్ అంటే, నేను చంద్రుడి మీదకి వెళ్ళబోతున్నా అని చెప్తాడు. అదేంటి, ఇక్కడనే మీకు దిక్కులేదు కదా, చంద్రుడి మీదకి వెళ్తే ఎలా ఉంటారు మీరు అంటే, ఇక్కడ ఎలాగో భారత్ నీళ్లు లేకుండా చేస్తుంది మాకు, చంద్రుడి మీదకి వెళ్ళిపోతే కనీసం బ్రతికైనా బ్రతుకుతాం, ఇక్కడ ఎలాగో నీళ్ళు లేవు, పైన కూడా నీళ్ళు లేవు, ఇక్కడ ఉన్న భారత్ బాంబు వేసిందంటే మేము పోతాం, యుద్ధం జరిగితే మా వాళ్ళకి ఎలాగో చేత కాదు, అదే చంద్రుడి మీదకి వెళ్ళిపోతే కనీసం బతకైనా బతుకుతాం, ఏదో ఒక రోజు నీళ్ళు వస్తాయి అని జోకులు వేసుకుంటున్నారు. ఇలా ఉంది పరిస్థితి. ఇంకో జోక్ కూడా చేస్తాను. ఇంకో జోక్ కూడా ఏంటంటే, ఒక పాకిస్తానీ బ్రదర్స్ ఇద్దరు రోడ్డు మీద డ్యాన్స్ చేస్తూ ఉంటారు. డ్యాన్స్ చేస్తూ ఉంటే అలా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని అడుగుతారు, ఎందుకు డ్యాన్స్ చేస్తున్నావు అంటే, మేము స్నానం చేసాం, నీళ్లు బంద్ అవ్వకముందే స్నానం చేశాం అని చెప్తారు. ఇలా ఉంది వాళ్ళ పరిస్థితి. యుద్ధం చేసే పరిస్థితి లేదు, అంటే ధైర్యం లేదు, జస్ట్ మేకపోతు గాంభీర్యం. 200 మందికి పైగా జవాన్లు రిజైన్ చేశారు పాకిస్తాన్ వాళ్ళు. పాకిస్తానీ క్రికెటర్స్ కొంతమంది వాళ్ళ ఫ్యామిలీస్ని దుబాయ్కి షిఫ్ట్ చేశారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కూడా తన ఫ్యామిలీని లండన్కి షిఫ్ట్ చేశాడు. కొంతమంది ఆర్మీ ఆఫీసర్స్ ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. జస్ట్ మేకపోతు గాంభీర్యం. అయినా సరే మన జాగ్రత్తలో మనం ఉండాలి. పిచ్చోడి చేతిలో రాయి ఎంత డేంజరో పాకిస్తాన్ దగ్గర ఉన్న అణుబాంబులు కూడా అంతే డేంజర్. ఏమో చెప్పలేం. అదనమాట సంగతి.